Welcome to kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కల్కి మరో రికార్డ్ అయితే సృష్టించింది. అది ఏంటి ఆ రికార్డ్ అనేది కూడా చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు కనుక ప్రభాస్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక నాగ్ అశ్విన్ తెరకెక్కించినటువంటి కల్కి మూవీ జూన్ 27వ తేదీన విడుదలైన సంగతి మనకి అందరికీ తెలిసిందే ప్రపంచవ్యాప్తంగా. అయితే ఇతిహాసాలతో కూడినటువంటి ఈ సైన్స్ ఫిక్షన్ మూవీ ప్రేక్షకులకు ఒక కొత్త అనుభూతిని అయితే అందించిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇందులో అమితాబ్ బచ్చన్ గారు కావచ్చు, కమల్ హాసన్ గారు లాంటి ప్రముఖ నటులు కీలకమైనటువంటి పాత్రలో పోషించారు. ఇందులో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ లాంటి వాళ్ళు కూడా యంగ్ హీరోలు కూడా అతిథి పాత్రలో కనిపించారు. అయితే వాళ్ళందరూ కూడా కనిపించి అందరిని కూడా ఆకట్టుకున్నారు, మెప్పించారు కూడా. అయితే అసలు కథ ఇక ముందుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ముందు నుంచి భైరవ క్యారెక్టర్ ఏదైతే ఉందో, అంటే మన ప్రభాస్ గారు చేసినటువంటి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ అయితే బాగా సందడి చేసింది. చివరిలో కర్ణుడుగా కనిపించి పార్ట్ 2 పైన కూడా అంచనాలను అయితే భారీగా పెంచేశారని చెప్పుకోవచ్చు డైరెక్టర్ నాగ్ అశ్విన్. అంటే కల్కి పార్ట్ 2కి సంబంధించి, అంటే ప్రభాస్ గారు కల్కి 2898 AD part 2.